ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron క్యాలెండర్లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 46వ అధ్యాయము 10వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము 46వ అధ్యాయము 10వ వచనము. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. ప్రియులారా, ఈ కీర్తన 46వ కీర్తన కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన. ప్రియులారా, ఈ కీర్తన మనం చదువుతూ ఉన్నప్పుడు మనలో విశ్వాసాన్ని, ధైర్యాన్ని కలుగచేస్తుంది. ఎందుకంటే ఆదరించేటువంటి కీర్తన మనలను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. నేను నీకు తోడుగా ఉన్నా, నేను నీకు సహాయం చేస్తా అన్నట్లుగా మనకు భద్రతను, ధైర్యాన్ని మనకు కలుగచేస్తుంది. అంతేకాదు ప్రియులారా, ఆపద వచ్చినప్పుడు మనం ఏ మనుషుని కూడా మనం నమ్ముకోలేం. ఎందుకంటే మనుషులందరూ కూడా ఎన్నో హద్దుబాట్లు కలిగి ఉన్నారు. అయితే దేవునికి ఏ హద్దుబాటు లేదు. దేవుడు మానవునికి ఏదైనా చేయగలడు. తన ప్రజలైనటువంటి వారి విషయంలో దేవుడు ఏ మేలైనా, ఎలాంటి గొప్ప కార్యమైనా ఆయన చేయగలడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం మొదటి వచనం మనం చూసినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియులారా, దేవుడు మనకు ఆశ్రయం. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో అప్పుడు ఆయన మనకు నమ్మదగిన వాడుగా ఉంటాడు. ఈ కీర్తన దేవుడు మనకు ఆశ్రయము అనే మాటతో ప్రారంభించబడుతుంది. అలాగే దేవుడు మనకు ఆశ్రయము అనేటువంటి మాటతో ముగించబడుతుంది. కాబట్టి ప్రియులారా, మనందరికీ కూడా ఆశ్రయము దేవుడే. ఈ లోకంలో మనము అనేకమైనటువంటి వాటిని ఆశ్రయిస్తాం. సమస్యలో, కష్టంలో, ఆపద వచ్చినప్పుడు మనుషులను ఆశ్రయిస్తాము, డబ్బులను ఆశ్రయిస్తాము, హాస్పిటల్స్ను ఆశ్రయిస్తాము. ప్రియులారా, ఈ విధంగా ఎన్నో విషయాలు మనకు వచ్చినటువంటి సమస్యను బట్టి ఎన్నో వాటిని మనము ఆశ్రయిస్తాం. కానీ అవేవి కూడా మనకు సహాయం చేయలేకపోవచ్చు. మనుషులు కానీ, డబ్బులు కానీ, లేకపోతే ఇంకేదైనా మన జ్ఞానం కానీ, శక్తి సామర్థ్యాలు కానీ ఏవి కూడా మనకు సహాయము చేయలేకపోవచ్చు. కానీ ప్రియులారా, మనకు సహాయము చేయగలిగిన వాడు ఆ దేవుడే. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా ఆ దేవునినే మనము ఆశ్రయించాలి. అయ్యా అమ్మ, నీకు ఆపద వచ్చిందా? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరి దగ్గరకు వెళుతున్నావు? దేవుని యొద్దకు వస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. కన్నీటిలో, దుఃఖములో, వేదనలో, బాధలో ఉన్నావా? ఆయన నిన్ను ఆదరించగలడు, ఆయన నిన్ను ధైర్యపరచగలడు, ఓదార్చగలడు. లేకపోతే కష్టములో మరి అనేకమైనటువంటి మరి చిక్కులతో, సమస్యలతో ఉన్నావా? మరి దానిని బట్టి ఎవరైనా నాకు సహాయం చేస్తారా అన్నట్లుగా ఎదురు చూసేటువంటి పరిస్థితిలో ఉన్నావా? అయ్యా అమ్మ, ఈ దేవుడు మనకు ఆశ్రయమైనటువంటి వాడు. ఆయన కొరకు మనం ఎదురు చూడవచ్చు. ఆయన సహాయము కొరకు మనము ఎల్లప్పుడూ కూడా ఎదురు చూడవచ్చు. అందుకనే ఆయన అంటున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన దేవుడు. కాబట్టి ప్రియులారా, మనం ఎల్లప్పుడూ కూడా దేవునిని నమ్ముకోవచ్చు, ఆయన మీద ఆధారపడవచ్చు. 100% మనం దేవుని మీద ఆధారపడవచ్చు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయనకు శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుడు, ఏ హద్దుబాటులు లేనటువంటి దేవుడు, నీకు నాకు ఎటువంటి గొప్ప కార్యములైనా చేయగలడు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వారిని బయటకు తీసుకుని రావడం కొరకు ప్రియులారా ఎన్నో గొప్ప కార్యాలు తన ప్రజల పక్షంగా చేస్తూ వచ్చాడు. చూశారా, ప్రకృతికి విరుద్ధమైనటువంటి కార్యాలు కూడా తన ప్రజల పక్షముగా చేస్తూ వచ్చాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేస్తూ వచ్చాడు. చూశారా? కాబట్టి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉండి వారిని కాపాడుతూ వచ్చాడు. ఎందుకు? వారు దేవునిని ఆశ్రయించారు. అయ్యా, నీవే మాకు ఆశ్రయం, నీవే మాకు దిక్కు అని వారు దేవుని మీద ఆధారపడి ఆయనను ఆశ్రయించారు. కాబట్టి ఆ విధంగా వారికి దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇక్కడ మరి 2-3 వచనాలు మనం చూస్తే, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించొచ్చు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడం. ప్రియులారా, ఈ లోకంలో ఎన్నో భయాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి భయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి భయం దేనికి భయపడుతున్నారు? భూమి మార్పు చెందిపోయింది, నడి సముద్రంలో పర్వతాలు మునిగిపోతున్నాయి, తర్వాత జలములు ఘోషిస్తూ ఉన్నాయి, నురుగు కట్టి పొంగులు కడుతూ ఉన్నాయి, పర్వతాలు కూడా కదిలిపోతున్నాయి. అలాంటి సమస్యలు ప్రియులారా, అనేక సార్లు మనం ఎలాంటి సమస్యలలో కదిలిపోయేటువంటి సమస్యలు రావచ్చు. లేకపోతే మన విశ్వాసం యొక్క పునాదులు కూడా కదిలిపోయేటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవచ్చు. ప్రియులారా, అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనము నిజమైనటువంటి విశ్వాసము కలిగి ఉన్నట్లయితే మనము భయపడం. ఎందుకంటే ఆయన మీదే మనం ఆధారపడ్డాం కాబట్టి, ఆయనే మనకు దిక్కు కాబట్టి, ఆయన మనకు సహాయం చేస్తాడని నమ్ముతున్నాం కాబట్టి ప్రియులారా, మనము భయపడం. అందుకనే ఎంత గొప్ప సమస్యలు వచ్చినా మనము భయపడము. దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి ప్రియులారా, నీవు నేను అనేక విధాలుగా మరి మన దిగులు, చింత, ప్రయత్నాలు, పెనుగులాటలు ఇవన్నీ కూడా వదిలేసి స్థిరంగా దేవుని వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు ఆయన మనల్ని ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆయన మనకు సహాయము చేసేవాడుగా ఉంటున్నాడు. చూసారా ప్రియులారా? కాబట్టి నీవు నేను ఎల్లప్పుడూ కూడా ఆయన మనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయన మీద మనము ఆధారపడాలి. ఆయనే మనకు సహాయము చేసేవాడని ఆయన మీద మనము ఆధారపడాలి. 7వ వచనంలో ఒక మాట ఉంది, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ప్రియులారా, మనకు క్రొత్త నిబంధనలో ఇమ్మానుయేలు అను పేరుకు అర్థము దేవుడు మనకు తోడు అని అర్థము. ప్రియులారా, ఆయన మనకు ఇమ్మానుయేలుగా, ఆయన మనకు తోడుగా ఉండేటువంటి వాడు. ఏ సమస్య అయినా కానీ, ఏ కష్టమైనా కానీ ప్రియులారా, ఆయన ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటాడు.
నమ్మగలుగుతున్నామా? దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నమ్మగలుగుతున్నామా? చూసారా ప్రియులారా, మనము నమ్మలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే మన విశ్వాసము సన్నగిల్లిపోయిన పరిస్థితిలో ఉంటుంది. అయితే ప్రియులారా, మనం ఎల్లప్పుడూ కూడా దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మన పక్షముగా గొప్ప కార్యములు చేస్తాడు. కాబట్టి ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయన మనకు తోడై ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనము ఊరక మౌనముగా ఉన్నట్లయితే ఆయనే మన పక్షంగా కార్యము చేస్తాడు. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు యేసుప్రభువారు ఇదే మాట అన్నాడు, దేవుడు ఇదే మాట అన్నాడు. ఏమన్నాడు? మీరు ఊరకుండుడి, యెహోవా కలుగుజేయు రక్షణను మీరు కనులారా మీరు చూస్తారు. ప్రియులారా, మీరు ఊరకు నిలుచుండి చూడుడి అని చెప్పాడు. అంతే, వారందరూ చూస్తూ ఉండగా దేవుడు ప్రజలందరి ఎదుట ఒక మహా అద్భుతమైనటువంటి కార్యము చేస్తూ వచ్చాడు. ఏంటా కార్యము? తన ప్రజల ముందు ఉన్నటువంటి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోతూ వచ్చింది. ప్రియులారా, మరి నీ జీవితంలో కూడా ఇటువంటి సమస్యలు ఎర్ర సముద్రం వలె ముందుకు వెళ్ళలేకుండా, మరి వెనకకు వెళ్ళలేక, ముందుకు వెళ్ళలేక నిలిచిపోయేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అయితే అయ్యా అమ్మ, మనము దేవుని వైపే మనం చూస్తూ వచ్చినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను గురించి మనము విని నమ్మకముతో విశ్వాసముతో ఆయన వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. ప్రియులారా, ఆయనే మనకు సహాయం చేస్తాడు. ఆ విధంగా సహాయం చేయటం ద్వారా ప్రజలందరి మధ్య ఆయన మహోన్నతుడిగా పిలువబడతాడు, ఆయన గొప్ప దేవుడిగా పిలువబడతాడు. ఎందుకంటే ఆ విధంగా మహిమ పొందాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఊరకున్నట్లయితే ఆయనే దేవుడని ఆయన మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు తప్పకుండా మనకు ఆయన సహాయం చేసేవాడుగా, మన అక్కర తీర్చేవాడుగా, మన అవసరత తీర్చేవాడుగా ఆయన మనకున్నాడు. కాబట్టి అయ్యా అమ్మ, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుని మీద నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు, ఆయన నాకు తోడుగా ఉన్నాడని నమ్ము, ఆయనను ఆశ్రయించు, ఆయనను ఆశ్రయించు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు చేయక మానడని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఆయన వైపు చూసి ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన మనకు మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు. మేము ఓరకు నిలుచుండి మేము చూస్తూ ఉన్నప్పుడు అయ్యా మీరు మా పక్షంగా గొప్ప కార్యములు చేయగల దేవుడు అయ్యా. యేసయ్యా, మీకు వందనములు, స్తోత్రాలు నాయన. మా జీవితాలలో ఎల్లప్పుడూ నీ మీద విశ్వాసము, నమ్మకం ఉంచగలిగినట్లుగా సహాయం చేయండి. ఆ విశ్వాసాన్ని బాగు చేయండి. మాలో ఉన్న విశ్వాసాన్ని వృద్ధి పొందించండి ప్రభువా. మా కష్టంలో, మా శ్రమలో, మా అనారోగ్యములో ప్రభువా ఏమున్నప్పటికీ ఎల్లప్పుడూ మేము సజీవమైనటువంటి విశ్వాసము మేము చూపించగలిగినట్లుగా మీరే సహాయం చేయండి ప్రభువా. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి. శారా సహోదరి తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను మీరు పరిష్కరించండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. ఇంటి విషయమై కూడా ప్రార్థన చేస్తున్నా అయ్యా నాయన, మరి మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఆ కుటుంబానికి మేలు చేయండి ప్రభా. అయ్యా మీరు గొప్ప దేవుడు నాయన, మీరే సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, మరి సైమన్ పీటర్ సహోదరుడు కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు. అయ్యా ఆ పనిని మీరే దీవించి ఆశీర్వదించండి దేవా, విస్తరింపచేయండి. తనకున్నటువంటి ఆర్థిక సమస్యలను కూడా ప్రభా మీరే నాయన సమస్యలన్నింటిని మీరు తీర్చండి. ఓ ప్రభా సహాయం చేయండి నాయన. మీ వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు ప్రభువా దేవా మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే పావని సోదరి నాయన మరి తన స్టడీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన తమ్ముడు అక్షయ్ తన స్టడీస్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. తన తండ్రి గారు సత్యనారాయణ గారిని జ్ఞాపకం చేసుకుని మంచి జాబ్ అనుగ్రహించండి. అలాగే ప్రభా మరి దుర్గాప్రసాద్ నాయన తనకు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా సహాయం చేయండి. శాంతకుమారి సహోదరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా, మీరే సహాయం చేయండి. అలాగే జాహ్నవి ప్రభా నీట్ కొరకు ప్రిపేర్ అవుతుంది నాయన. చక్కగా చదివి మంచి ర్యాంకు ప్రభా తను కొట్టగలిగినట్లుగా సహాయం చేయండి. కావలసిన మీ జ్ఞానం మీరు అనుగ్రహించండి, జ్ఞాపక శక్తి దయచేయండి, బిడ్డకు సహాయం చేయండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. దేవా సహాయం చేయవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.